తిప్పారం గ్రామం నుండి తరలి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను గతంలో 10 సంవత్సరాలు సర్పంచ్గా చేసినప్పటి ఆదరాభిమానాలు అంతకంటే రెట్టింపు కూడా నాకు ప్రజలు ఈరోజు చూపించినందుకు ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉన్నాను. నేను 10 సంవత్సరముల క్రితం చేసిన అభివృద్ధి పనులే తప్ప గత 5 సంవత్సరాల నుంచి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. అది మా తిప్పారం గ్రామ ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరూ ప్రజలంతా బేషరతుగా నాకు మద్దతుగా ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను 10 సంవత్సరముల కాలంలో మా గ్రామంలో సబ్ స్టేషన్, వాటర్ ట్యాంకు, గ్రామ పంచాయతీ బిల్డింగ్, అంగన్వాడీ సెంటర్లు, school building, nutrition centre, plus మహిళా బిల్డింగులు, శ్మశాన వాటిక, బస్ స్టాండు, ఫంక్షన్ హాలు, సీసీ రోడ్లు, మోర్లు, డ్రైనేజీలు, స్తంభాలు, బస్ స్టాండ్లు, ఒక 200 పోల్లు వేసినాను. నేను వేసిన బుగ్గలు 5 సంవత్సరాల కింద వేసిన బుగ్గలు తప్ప గత 5 సంవత్సరాలు ఎలాంటి ఒక కరెంటు బల్బు కూడా వేయలేదు. ఎలాంటి అభివృద్ధి గ్రామం నోచుకోలేదు. నా హయాంలో జరిగిన వర్క్స్ మాత్రమే ఉన్నాయి. అవన్నీ ప్రతి మా తిప్పారం గ్రామ ప్రజలందరికీ, సోదర సోదరులకు, అక్క చెల్లెలకు అందరికీ తెలుసు, ఎలాంటి వర్క్స్ కాలేదు. మళ్ళా నేను వస్తేనే ఊరు అభివృద్ధి చెందుతుంది అని చెప్పి వాళ్ళ ఒక నమ్మకంతో నాకు ఇలా ఇంత బ్రహ్మాండమైన అఖండమైన అభిమానాన్ని తెలుసుకుంటూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారు. వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి గ్రామంలో వచ్చే 5 సంవత్సరాలు దేనికి ఆటంకం లేకుండా అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధికి తోటు పడతాను, నేను అభివృద్ధి చేస్తాను, అది నాతోటి అవుతుంది అనే మీ నమ్మకానికి ఎక్కడ వమ్ము కాకుండా నేను చేస్తానని మీ అందరి ముఖంగా ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మనము మంచి అఖండ విజయ, మీరు చేసేది ఒక్కటే, నాకు ఒక ఓటు మాత్రమే వేయండి. 5 సంవత్సరాలు మీకు అందరికీ నేను అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధి కోసం నేను దేనికైనా వెనుకకు పోయే ప్రసక్తే లేదు. మీరందరూ ఎంత నమ్మకంతో, ఈ నమ్మకాన్ని ఇంకా నేను రెట్టింపు చేసుకుంటా తప్ప ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా. ఇది సభాముఖంగా మీ అందరికి నేను తెలియజేసుకున్నాను. ఈ రోజు ఇంత అభిమానం నా మీద చాటుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి కృతజ్ఞత తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై భద్రప్ప, జై.